గత జనవరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు గడప గడపకు పూజిత అక్షింతలు వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లా మొత్తంలో పాలమూరు, నారాయణపేట జిల్లా, షాద్నగర్ నియోజకవర్గం మొత్తం కలిపి తొమ్మిది వందల పది గ్రామాలుంటే అన్ని గ్రామాలకు కూడా గడప గడపకు అక్షింతలు వితరణ కార్యక్రమం తొంభై ఐదు పర్సెంట్ పూర్తయింది. ఇంకెక్కడన్నా కొన్ని చోట్ల కార్యకర్తలు వెళ్ళిన చోట్ల ఆ కుటుంబాలు లేని కారణంగా ఆ సమయంలో వాళ్ళు డోర్ లాక్స్ కారణంగా అందకపోయి ఉండవచ్చు. అవి కూడా ఈ రెండు మూడు రోజుల్లో ఆ స్థానికంగా ఉన్నటువంటి దేవాలయాల్లో అక్షింతలు పెట్టడం జరిగింది. అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళు తీసుకోవచ్చు. దాదాపు ఈ యొక్క పుణ్యకార్యంలో అనుకోనిటువంటి స్పందన హిందూ సమాజం నుంచి రావడం జరిగింది. గ్రామ గ్రామం మొత్తం తరలి మహిళలు, పురుషులు, పార్టీలకు అతీతంగా, కొన్ని చోట్ల కులాలకు అతీతంగా, కొన్ని చోట్ల మతాలకు అతీతంగా ఇది మా యొక్క రాముని కార్యము, ఈ పుణ్యకార్యము, ఈ అక్షింతల యొక్క పుణ్యకార్యంలో మేము పాల్పంచుకోవాలని చెప్పి వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా తీర్థక్షేత్ర ట్రస్ట్ యొక్క పిలుపుని అందుకొని గ్రామం గ్రామం ఒక పండగ వాతావరణంలో అందరూ కూడా గడప గడపకు అక్షింతలు చేర్చే కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఇరవై రెండో తారీఖున ఎల్లుండి సోమవారం రోజున ఆవిష్కరణ కాబోతున్నది. ఇప్పటికే అందరికీ తెలుసు, శ్రీరామ జన్మభూమి అయోధ్యలో ఒక బాలరాముని యొక్క యొక్క విగ్రహాన్ని చేర్చడం జరిగింది. పూజలు అందుకుంటున్నారు. అంటే ప్రతిష్ఠ కంటే ముందు జరిగేటువంటి పూజలన్నీ కూడా కార్యక్రమాలు ప్రారంభమైనవి. ఇరవై రెండో తారీఖున ఇక అన్ని ఇక దేవాలయాల్లో అందరూ కూడా మన ఇళ్ళ కాడ కాకుండా దేవాలయాల దగ్గరికి వచ్చి దేవాలయాల్లో పెద్ద పెద్ద స్క్రీన్స్, ఎల్ఈడి స్క్రీన్స్, టీవీలు ఏర్పాటు చేసుకొని అందరూ కూడా దేవాలయాల్లో ఒక భజన కార్యక్రమంతోన భజనలు, కీర్తనలు, ఒక సుందరకాండ పారాయణము, ఇక హనుమాన్ చాలీసా పారాయణము ఈ విధంగా చేస్తూ పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ఏదైతే అక్కడ జరుగుతున్నటువంటి ప్రతిష్టను ప్రత్యక్షంగా అందరము పాల్గొనలేకపోయినప్పటికీ కూడా పరోక్షంగా అందరం కూడా అయోధ్యలో రాముని యొక్క ప్రతిష్టా కార్యంలో పాల్గొంటున్నాము అనే ఒక భావనతోన హిందూ సమాజం అందరూ కూడా పాల్గొవాలనేటువంటి ఒక అది ఉన్నది. దాని కారణంగా ట్రస్ట్ నుంచి వచ్చినటువంటి కొన్ని యొక్క సూచనలు కూడా సమాజం మొత్తం కూడా పాటించాలి. దాంట్లో ముఖ్యంగా ఆ రోజు ఇంకా మన యొక్క ఇల్లు అంతా కూడా పరిశుభ్రం చేసుకొని అందరం కూడా ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకొని అందరం కూడా పది గంటల సమయానికి మనకు దగ్గర ఉన్నటువంటి ప్రముఖమైన దేవాలయాల దగ్గరికి అందరం కూడా కుటుంబంతో, పిల్లలతోనూ, అందరితోన సాంప్రదాయ వస్త్రాలు ధరించి మనందరం కూడా గుడి దగ్గరికి వెళ్ళాలి. సమాజం మొత్తం కూడా ఆ గుడిలో జరిగేటువంటి యొక్క ఆ కీర్తనలు, భజనలు ఆ కార్యక్రమంలో పాల్గొవాలి. పన్నెండు గంటల నుంచి అయితే పదకొండు యాభై ముప్పై నిమిషాలకు పన్నెండు తర్వాత వచ్చేటువంటి లైవ్ ఏదైతుందో అందరూ కూడా ఆ లైవ్లో ప్రతిష్టా కార్యక్రమాన్ని అందరూ కూడా చూడాలి. దాని తర్వాత ఘంటానాదాన్ని, శంఖానాదాన్ని వినిపించాలి. దాని తర్వాత మహాహారతి కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమంలో హారతి తీసుకొని ప్రసాదాలు తీసుకొని అక్కడ దేవస్థాన కమిటీ వాళ్ళు చాలా చోట్ల అన్నదానం కొన్ని చోట్ల ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల ప్రసాదాల యొక్క యొక్క యోజన కూడా చేయడం జరిగింది. ప్రసాదాలను తీసుకొని మనం మన ఇళ్ళకి వెళ్తాం. సాయంత్రము ఎక్కడైతే మన యొక్క ఐదు వందల సంవత్సరాల యొక్క ఎదురు చూస్తున్నటువంటి యొక్క దీనికి దీనికి ఆహ్లాదకరమైన పండుగగా దీపావళి పండుగగా మనము ప్రతి గడప ముందు, ప్రతి ఇంటి ముందు, గేటు ముందు ఐదు దీపాలు, కనీసం ఐదు దీపాలు వెలిగించి మన యొక్క సంతోషాన్ని వెల్లి వెల్లడించే విధంగా.
పాలమూరు పట్టణంలో ఉన్న గ్ర గడప గడపకు ఏవైతే మన అక్షంతలు పంపినామో ఆ అక్షంతలను ఆ రోజు మన ఇంటి ఆ రోజు శుభ్రతపరచుకొని ఇంటికి దర్వాజలకు మన తోరణాలు కట్టుకొని మన పూజ రూమ్లో అలంకరణ చేసుకొని ఆ ఇంట్లో ఉన్న కుటుంబీకులంతా కూడా మంగళ స్నానాలు చేసి పరిశుభ్రంగా రాముని మంత్రం చదువుకొని పది గంటల నుంచి దేవాలయాలకి ఇంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఆ దేవాలయంలో భజన కార్యక్రమం అన్నీ ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ రోజు అక్కడ ఆ అయోధ్య అక్కడ దేవాలయంలో ఉండే తీర్థప్రసాదం తీసుకొని అన్నదాన ప్రసాదం తీసుకొని ఆ రోజు సాయంత్రం ప్రతి ఇంటి ముందు కూడా ఒక ఐదు దీపాలు పెట్టాలని చెప్పేసి కంపల్సరీగా వాళ్ళకి చెప్పినాము. సహజంగా విచిత్రం ఏంటంటే ఈ మా కమిటీ వాళ్ళు కొందరు గ్రామం మా బస్తీల వాళ్ళు ఆ అక్షంతలు నెత్తి మీద పట్టుకుని మంగళ వాయిద్యంతో ఇంటింటికి తిరిగి అక్షంతలు వంచినారండి. ఎంత భక్తి ప్రజలలో, చాలా రాముని పైన అభిమానంతోన ఆ భయ భయంతోన భక్తితోన చాలా చేస్తున్నారు. అదే రోజు ఈ పన్నెండు ఇరవై తొమ్మిది గంటలు ఏదైతే ప్రతిష్ట అవుతుందో, ప్రతిష్ట అయిపోయిన తర్వాత మంగళహారతులు ప్రతి గుళ్ళో ఒకటే ధాటిగా గంటలు మోగించాలని కూడా సూచన చేస్తూ ఉన్నాం. అక్కడ ప్రతిష్ట అయిపోయేదడివే రామునికి ఇక్కడ గుళ్ళో మంగళహారతి ఇచ్చేసి మంగళహారతి తర్వాత కూడా అందరూ ఒకటేసారి గంటలు మోగించాలని కూడా ఈ విషయం చెప్తా ఉన్నాము. ఇక పాలమూరు పట్టణంలో కూడా మొత్తము టౌన్ అంతా వ్యాపార సంస్థలు కూడా బంద్ చేయాలని చెప్పేసి నిన్ననే కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. మన స్కూళ్ళకు కానీ ఒక హాలిడే ఇవ్వాలి పిల్లలకు, అదేవిధంగా ఆఫీసులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఒక హాఫ్ అన్ అవర్ హాలిడే ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ కూడా వినతి ఇవ్వడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలలో కూడా ఆ రోజు మొత్తం విద్యా సంస్థలు కానీ ఆఫీసులు కానీ బంద్ ప్రకటించడం జరిగింది. ఇదే మన తెలంగాణలో మన మహబూబ్నగర్ పట్టణంలో కూడా బంద్ పాటించాలని చెప్పేసి కలెక్టర్ గారిని వినతం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా ఆ రోజు సాయంత్రం కొంతమంది వ్యాపారస్తులు, టెక్స్టైల్స్ వ్యాపారస్తులు పాతగంజిలో ఉన్న వాళ్ళందరూ కలిసి భారీ ఎత్తున వాళ్ళ దుకాణాలన్నీ బంద్ చేసుకొని ఆ పా ఆ పాత బస్తీ ఏది ఏదైతుందో అంతా బ్లాక్ చేసి క్లాక్ టవర్ అంతా బంద్ చేసుకొని వాళ్ళు ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ఆ మన అభిషేకము, తర్వాత యజ్ఞము, తర్వాత భోజనము, పెద్ద స్క్రీన్ పెట్టేసి దాదాపు ఐదారు ఐదారు భజన టీంతో భక్తి భావంతో భజనలు చేస్తూ ఉన్నారు. తర్వాత ఆ రోజు కూడా మన రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది గ్రామాలని మన పట్టణంలో కాకుండా ప్రతి గ్రామాల్లో కూడా ప్రతి దేవాలయం అత్యంత వైభవంగా ఈ యొక్క రాముని ప్రతిష్టా కార్యక్రమానికి చాలామంది భక్తులు ఉత్సాహంతో వస్తూ ఉన్నారు. మరి ఆ రోజు అందరం ఒక దీపావళి పండుగ ఏ విధంగా జరుపుకుంటున్నామో ఈ యొక్క రాముని ప్రతిష్టా విగ్రహాన్ని కూడా మనం అందరూ కూడా ఆనందంగా ఐదు వందల సంవత్సరాలు పోరాడితే వచ్చింది. నాలుగు లక్షల యాభై వేల మంది కరసేవకులు ఈ కార్యక్రమంలో మరణించినారు. వారిని కూడా మనం స్మరణ చేసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తే ఆ రాముడు మనందరినీ కూడా ఆశీర్వదించి ఆయనకు అనుగుణంగా మనం పాల్గొంటామని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క పట్టణంలో అద్భుతంగా కార్యక్రమం చేయాలని చెప్పి సూచనలు ఇచ్చాం. ఆ కార్యక్రమం జరుగుతూ ఉండేది.